ఫణీంద్రగిరి అనే గ్రామంలో క్షురకుడు ఉండేవాడు. అతని పేరు చంద్రయ్య. గ్రామస్తులకు జుట్టు కత్తిరిస్తూ, గుండు గీస్తూ, కులవృత్తి చేసుకుంటూ ఏ పూట కాపూట కాలం వెళ్లదీసే చంద్రయ్యకు పెళ్లీడికొచ్చిన కూతురు ఉంది. తన పేరు మంగ. చంద్రయ్య తన రోజువారీ వచ్చే అరకర సంపాదనలోనే కొంచెం కొంచెం కూతురి పెళ్లి కోసం దాచేవాడు. ఇంతలోనే మంగకు పెళ్లి సంబంధం కుదిరింది. మరో వారం రోజుల్లో పెళ్లి జరుగుతుందనగా పట్నంలో చదువుకుంటున్న కూతుర్ని తీసుకొచ్చేందుకు వెళ్లిన చంద్రయ్య తిరిగి వచ్చేసరికి ఇంటి తలుపు తీసే ఉండడంతో కంగారు పడతాడు.
ఆ, అదేంటి, నిన్న తాళం వేసి వెళ్ళానే, తలుపు తీసున్నాయేంటి?
అని కంగారుపడి లోపలికి వెళ్లి చూసేసరికి పెళ్లికని దాచిన డబ్బులు లేకపోయేసరికి దొంగతనం జరిగిందని అర్థమవుతుంది.
అయ్యో భగవంతుడా, నేనేం నేరం చేశానయ్యా? నాకింత శిక్ష విధించావు. నా కూతురు పెళ్లికని దాచిన సొమ్ము మొత్తం దోచుకుని పోయారే. ఇక నా కూతురి జీవితం ఏం కావాలి?
అంటూ బోరున విలపిస్తుండగా అటుగా వెళుతున్న పరంధామయ్య చంద్రయ్య గోడు విని అక్కడికి వస్తాడు. పరంధామయ్య అంటే ఆ గ్రామంలో మోతుబరి రైతు. గ్రామస్తుల అవసరాలను అవకాశంగా చేసుకుని వడ్డీల మీద వడ్డీలు వేసుకుని రుణం ఇస్తాడు. చెప్పిన గడువుకు డబ్బు ఇవ్వకపోతే వారికి చెందిన ఇంటిని, ఇతర వస్తువులను నిర్దాక్షిణ్యంగా లాక్కుంటాడు. ఇలా ఫణీంద్రగిరి గ్రామంలో చాలామంది పరంధామయ్య బాధితులు ఉన్నారు.
ఏరా చంద్రయ్య, ఎందుకు అంతలా బాధపడుతున్నావు? ఏమైంది?
సమయానికొచ్చారయ్యా. నా కూతురి పెళ్లికని దాచిన డబ్బు మొత్తం దొంగల పాలైపోయింది. ఎన్నో సంవత్సరాలు కష్టపడి కూడబెట్టిన సొమ్మయ్యా అది. అసలే నా కూతురికి పెళ్లి కుదిరింది. వచ్చే వారమే దాని పెళ్లి. ఈ పెళ్లిగాని ఆగిపోతే దాని జీవితం నాశనమైపోతుందయ్యా.
చూడు చంద్రయ్య, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదని సామెత ఉంది. అయ్యే ప్రాప్తముంటే ఎన్ని అడ్డంకులొచ్చినా మంగ పెళ్ళి అయితే అవుతుంది. దాని చేతిలో కళ్యాణరేఖ లేకపోతే ఎవరేం చేస్తారు? ఇంతకీ ఎంత సొమ్ము పోయిందేమిటి?
దాదాపు పదివేల రూపాయలు డబ్బు పోయిందయ్యా.
అబ్బో, పెద్ద మొత్తమే. అంత అజాగ్రత్తగా ఉంటే ఎలా చంద్రయ్య? ఇప్పుడు ఆ డబ్బు ఎక్కడని వెతికి తెచ్చేది? ఈ పాటికి ఆ దొంగోళ్ళు ఊరు దాటేసి కూడా ఉంటారు.
ఆ, అంత మాట అనకండి పరంధామయ్య గారు. ఆ డబ్బు లేకపోతే నా కూతురు పెళ్లి ఆగిపోతుంది.
నీ పరిస్థితి నాకు అర్థమయ్యింది. కానీ నిన్నిలా చూస్తూ చూస్తూ వదిలేసి వెళ్ళబుద్ధి అయితే కావడం లేదు. అయితే ఒక పని చేద్దాం. నీ కూతురు పెళ్లికి కావాల్సిన సొమ్ము నేనైతే ఇస్తాను. పెళ్ళైన పది రోజుల్లో నాకు నువ్వు తిరిగిచ్చేయాలి. నా వడ్డీ విషయం కూడా నీకు తెలిసే ఉంటుంది. అయితే చెప్పిన గడువుకు సొమ్ములు ఇవ్వకపోతే మాత్రం నా గురించి నీకు తెలుసు కదా. ఉన్న చోటనే వసూలు చేసేదాకా నిద్రపోను. నీ ఇల్లు జప్తు చేసుకునేందుకు కూడా నేను వెనుకాడను.
తన కళ్ల ముందు కూతురికి పెళ్లి చేయటం తప్ప ఇంకేమీ లక్ష్యం లేని చంద్రయ్య మరో మాట ఆలోచించకుండా,
నిజంగా మీరు దేవుడయ్యా.
ఆ డబ్బేదో ఏర్పాటు చేస్తే నా కూతురు పెళ్లి చేసిన వారం పది రోజుల్లో తల తాకట్టు పెట్టైనా మీ సొమ్ముని వడ్డీతో సహా పువ్వుల్లో పెట్టిచ్చేస్తాను.
పువ్వుల్లోనూ పేపర్లోనూ పెట్టి ఇవ్వక్కర్లేదు గాని చెప్పిన గడువుకి ఇవ్వు చాలు. ఇందా తొమ్మిది వేలు.
ఆ, అదేంటయ్యా, పదివేలు ఇస్తానన్నారు కదా, తొమ్మిది వేలు ఇచ్చారేంటి?
చెప్పాను కదా చంద్రయ్య, నా దగ్గర వడ్డీ ఎక్కువని. మిగతా వెయ్యి వడ్డీ కింద జమ చేసుకున్నానులే. నువ్వు ఇచ్చేటప్పుడు పదివేలు ఇస్తే సరిపోతుంది. ఇదిగో ఈ తెల్ల కాగితం మీద సంతకం పెట్టు.
మహానుభావుడండి మీరు, సమయానికి ఆదుకుంటున్నారు. కానీ నాకు సంతకం చేయడం రాదండి, వేలిముద్రే.
అంటూ తెల్ల కాగితం మీద వేలిముద్ర వేస్తాడు.
సర్లే, వేలిముద్ర వెయ్యి, డబ్బు జాగ్రత్త. పిల్ల పెళ్లి చేసేశాక కనపడు.
అంటూ కాగితం మీద వేలిముద్ర వేయించుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు పరంధామయ్య. అనుకున్నట్లుగానే చంద్రయ్య కూతురి పెళ్లి చేస్తాడు. సరిగ్గా పది రోజుల తర్వాత పరంధామయ్య చంద్రయ్య ఇంటికి వస్తాడు.
ఏం చంద్రయ్య, కూతురు పెళ్ళి అయ్యి పది రోజులయ్యింది, నా సంగతేం చేశావు?
మీకివ్వవలసిన డబ్బు కోసమే చూస్తున్నానయ్యా. చాలా చోట్ల ప్రయత్నిస్తున్నాను, కానీ దొరకడం లేదు.
డబ్బులేమన్నా వస్తువు అనుకున్నావా దొరకడానికి?
ఆ, అది కాదయ్యా, నాకింకో వారం గడువు ఇవ్వండి అయ్యా, ఎలాగైనా మీ అప్పు తీర్చేస్తాను.
సరే, బతిమాలుతున్నావు గనక ఈ ఒక్కసారికి నీకు అవకాశం ఇస్తున్నాను. ఇంకోసారి ఇలా చేసావనుకో, వేలిముద్ర వేశావు గుర్తుంది కదా, ఈసారి మాట తప్పితే మాట్లాడేది లేదు. అప్పు కింద నీ ఇల్లు జమ చేసుకుంటా.
పదివేల రూపాయల అప్పు కోసం లక్ష రూపాయలు ఇల్లు జమ చేసుకుంటారా? ఇది చాలా అన్యాయం అయ్యా.
అవన్నీ నాకు తెలియదు చంద్రయ్య, నీకు ముందే చెప్పాను, గడువులోగా అప్పు తీర్చకపోతే పరిస్థితి తీవ్రంగా ఉంటుందని.
అంటూ గట్టిగా హెచ్చరించి వెళ్ళిపోతాడు పరంధామయ్య. వేరే దారి లేక తన గోడు వెళ్లబుచ్చుకునేందుకు ఊరి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్లి చంద్రయ్య జరిగిందంతా పూసగుచ్చినట్టు వివరంగా చెప్పి ఈ గండం నుంచి గట్టెక్కించమని వేడుకుంటాడు.
ఆ పరంధామయ్య అక్రమార్జనకు అడ్డు లేకుండా పోతుంది. పేద ప్రజల ఆర్థిక అవసరాలను ఆసరాగా చేసుకుని అధిక వడ్డీ వసూలు చేసి తీర్చలేని పక్షంలో ఆస్తులను స్వాధీనం చేసుకుని పేట్రేగిపోతున్నాడు. నేరుగా వెళ్లి బుద్ధి చెబుదామంటే ధనదర్పంతో రెచ్చిపోతున్నాడు. వాడికి కండబలంతో కాకుండా బుద్ధిబలంతో బుద్ధి చెప్పాలి
అంటూ చంద్రయ్యను దగ్గరికి పిలిచి చెవిలో రహస్యంగా చెప్తాడు.
ప్రెసిడెంట్ గారు, ప్రమాదమేమీ ఉండదు కదా?
నువ్వేమీ భయపడకు చంద్రయ్య, వాడికి బుద్ధి చెప్పాలంటే ఇదే సరైన ఆలోచన. నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా నేను చెప్పింది చెప్పినట్లుగా చెయ్యి.
మిగతాదంతా నేను చూసుకుంటాను.
పరంధామయ్య నోరసలే పెద్దది. నేను చెప్పేది వినకుండా గొడవ పెడితే?
గొడవ పెట్టకపోయినా పరంధామయ్యకు కోపం తెప్పించేలా మాట్లాడి తీర్పు కోసం నా దగ్గరికి తీసుకొనిరా.
ప్రెసిడెంట్ చెప్పిన యుక్తిని అమలు చేయడం కోసం పరంధామయ్య ఇంటికి వెళ్తాడు చంద్రయ్య.
ఏంటి చంద్రయ్య, కబురంపకుండానే వచ్చేశావు? కొంపదీసి అప్పు సొమ్ము తెచ్చావా ఏంటి?
అప్పు తీర్చడం కాదు, అసలు నీ దగ్గర అప్పు తీసుకోలేదని చెప్పడానికే వచ్చాను.
ఏం మాట్లాడుతున్నావు చంద్రయ్య? పొద్దున్నే పిచ్చి కళ్ళు గాని తాగొచ్చావా ఏంటి? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
అసలు నేను నీ దగ్గర సొమ్ము తీసుకున్నానన్న రుజువుందా?
ఇవిగో, అప్పు తీర్చలేని పక్షంలో నీ ఇల్లు స్వాధీనం చేసుకుంటానని నువ్వు వేలిముద్ర వేసిన కాగితం.
నువ్వు నా చేత బలవంతంగా వేలిముద్ర వేయించుకున్నావని అంటాను.
నువ్విలా వంకర టింకరగా మాట్లాడితే వదిలేస్తాననుకున్నావా? ముక్కు పిండి వసూలు చేస్తాను.
అవును కదా? సరే, మన తగువుకి పరిష్కారం ఊరు ప్రెసిడెంట్ గారే చెప్తారు. పద, ప్రెసిడెంట్ గారి దగ్గరికే వెళ్దాం.
దానికేం భాగ్యం, పద. నా వైపు న్యాయం ఉంది. ఇదిగో, నువ్వు వేలిముద్ర వేసిన ఈ కాగితం నా దగ్గరే ఉంది.
అని ఇద్దరూ కలిసి ప్రెసిడెంట్ గారి ఇంటికి వెళ్తారు.
ఏంటి పరంధామయ్య, చాలా రోజులకు దయచేశావు? ఓ సమస్య పరిష్కారం కోసం మీ దగ్గరికి రావాల్సి వచ్చింది ప్రెసిడెంట్ గారు. ఊరికనే రారు కదా మహానుభావుడు. అవును, నీ వడ్డీ వ్యాపారం ఎలా సాగుతుంది? అంతా బాగేనా? ఆ ఏం బాగుందిలేండి. ఇదిగో ఈ చంద్రయ్య లాంటి మోసగాళ్ల వలన వసూలు చేసుకోవడం తలకు మించిన భారం అవుతుందండి. నువ్వు మోసం గురించి మాట్లాడుతున్నావంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది. అంటే ఏంటంటే మీ ఉద్దేశం? నేను మరీ మోసగాళ్ళలా కనిపిస్తున్నానా? అదేం లేదు గాని వడ్డీ వ్యాపారంలో అపార అనుభవం ఉన్నవాడివి, నిన్ను మోసం చేసేవాడు కూడా ఉన్నాడా? అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పు.
అసలు ఏం జరిగిందో నేను చెప్తానండి.
అని జరిగిందంతా వివరంగా చెప్తాడు చంద్రయ్య. అంతా శ్రద్ధగా విన్న ప్రెసిడెంటు,
అంతా బాగానే ఉంది కదా, ఇచ్చిన మాట ప్రకారం పరంధామయ్యకు ఇవ్వాల్సిన సొమ్ము ఇచ్చేసేయి.
ఆ, మీరు కూడా అలా మాట్లాడతారేంటయ్యా? నా బోటి నా ఈ బ్రాహ్మణుడికి ఉన్నపళంగా పదివేలు ఇవ్వాలంటే ఎలాగయ్యా?
ఆ ఆలోచన నువ్వు అప్పు తీసుకునే ముందు ఉండాలి. పరంధామయ్య, నేను మాట్లాడుతున్నాను కదా. అవును చంద్రయ్య, నీ ఇల్లు ఎంత ఖరీదు చేస్తుంది?
ఇప్పుడు రేటు ప్రకారం దాదాపు లక్ష రూపాయలు పలుకుద్దయ్యా.
ఇది అన్యాయం కదా పరంధామయ్య. పదివేల రూపాయల కోసం లక్ష రూపాయలు విలువ చేసే ఇల్లు జప్తు చేసుకోవడం ఎంతవరకు న్యాయం నువ్వే చెప్పు. అదంతా నాకు తెలియదండి. అయినా నేను అప్పు ఇచ్చేటప్పుడు షరతులన్నీ కూడా చెప్పాను అతనికి. సగటు పేదవాడి కూతురు పెళ్లి చెయ్యాలంటే ఎంత కష్టమో నీకు తెలియదా? వారం రోజుల్లో పెళ్లి పెట్టుకున్నాక పెళ్లి కోసం దాచిన డబ్బంతా దొంగలు దోచేస్తే ఆ సమయంలో ఎవరు మాత్రం ఏం చేయగలరు? కూతురి జీవితం పాడవకూడదని ఎంత వడ్డీ అని తెలుసుకోకుండా, తరువాత తీర్చగలమాలేమో అని ఆలోచించకుండా ఆయన అప్పు చేశాడు.
నేను ఖచ్చితంగా తీర్చేస్తానయ్యా. నాకు కొంచెం గడువివ్వమని అడుగుతున్నానంతే.
ఇప్పటికే ఇచ్చిన గడువు చాలు.
నాకు రావాల్సిన సొమ్ము ఇవ్వకపోతే న్యాయపరంగా చంద్రయ్య ఇల్లును నేను జప్తు చేసుకుంటా. నువ్వు ఆవేశపడకు పరంధామయ్య. అవును చంద్రయ్య, అప్పు తీసుకునేటప్పుడు పరంధామయ్యకు ఏమని మాటిచ్చావు?
తల తాకట్టు పెట్టైనా అప్పు తీర్చేస్తాను అన్నానయ్యా.
మరింకే, నీ తల తాకట్టు పెట్టి వచ్చిన డబ్బులతో పరంధామయ్య అప్పు తీర్చేసేయి. అదెలా కుదురుతుంది? తలేమన్నా బంగారమా తాకట్టు పెట్టుకోవడానికి? ఏదో మాట వరుసకన్నానంతే. ఇలా అయితే నా అప్పెట్టా వసూలయ్యేది. మరి ఇదే మాటను చంద్రయ్య నీతో అన్నప్పుడు నువ్వు ఎందుకు వ్యతిరేకించలేదు? అది అది ఎందుకంటే చంద్రయ్య పది రోజుల్లో ఎలాగూ డబ్బు కట్టలేడు. అప్పుడు చంద్రయ్య ఇంటిని అప్పనంగా తీసుకోవచ్చని దురాలోచన చేశావు. కూతురు పెళ్లి ఎక్కడ ఆగిపోతుందో అన్న భయంతో ఉన్న చంద్రయ్య నీ వక్రబుద్ధిని తెలుసుకోలేక ఎక్కడ పడితే అక్కడ వేలిముద్ర వేశాడు. లేదో, అంతా అబద్ధం.
అక్కడే ఉన్న మరో గ్రామస్తుడు
అవునండి, ఆ రోజు చంద్రయ్య తల తాకట్టు పెట్టి ఇస్తానంటే సరే అన్నాడు ఈ పరంధామయ్య. అందుకు ఆ సమయంలో అక్కడే ఉన్న నేనే సాక్ష్యం.
ఇప్పుడు నీ ముందు ఉంది రెండే మార్గాలు. ఒకటి, చంద్రయ్య తల తాకట్టు పెట్టే వరకు నువ్వు ఆ ఇల్లును జప్తు చేసుకునే హక్కు లేదు. రెండో మార్గమేమిటంటే చంద్రయ్యకు కొంత గడువిస్తే దఫాదఫాలుగా నీ అప్పు తీర్చేస్తాడు. మొత్తానికి వదులుకుంటావో వాయిదాలుగా ఇస్తానన్న అవకాశం తీసుకుంటావో నీ ఇష్టం.
నిర్ణయం పరంధామయ్య ముందు ఉంచడంతో ఇక చేసేదేమీ లేక చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు వాయిదాలుగా తీసుకునేందుకు ఒప్పుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు పరంధామయ్య.
నా సమస్యకు పరిష్కారం చూపించినందుకు చాలా కృతజ్ఞతలయ్యా. మీరేగాని లేకపోతే ఈ పాటికా పరంధామయ్య ఇల్లు జప్తు చేసుకునేవాడు.
చూడు చంద్రయ్య, మనం ఒక పని చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఆ క్షణం నీ అవసరం తీరడం కోసం సరే అనేశావు. ఆ తరువాత జరిగే పర్యవసనాల గురించి ఆలోచించకుండా పత్రాల మీద వేలిముద్ర వేసేశావు. ఇప్పటికైనా ఎవరన్నా తెల్లకాగితాల మీద పత్రాల మీద వేలిముద్ర వేయమంటే గుడ్డిగా వేసేయకు. ఎందుకు వేలిముద్ర వేయించుకుంటున్నాడో క్షుణ్ణంగా తెలుసుకో. ఆ ఇంకొక మాట, ఆ పరంధామయ్య ఎటువంటి వాడైనా సమయానికి సొమ్ము ఇవ్వడం వల్లే నీ కూతురు పెళ్లి జరిగిందని నువ్వు మర్చిపోకు. నెల నెలా వాయిదాల ప్రకారం తన బాకీని తీర్చేసేయి.
అని ప్రెసిడెంటు చంద్రయ్యకు హితబోధ చేయడంతో కథ సుఖాంతమవుతుంది.